పని వల్ల పని ఒత్తిడి కూడా ఈరోజు సాదరంగా ఆహ్వానం పలకడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో ఈ రోజు నుంచి మీకు ఎటువంటి పని, అది పెన్షన్ కావచ్చు, హౌసింగ్ కావచ్చు, ఏదైనా పోలీస్ స్టేషన్ కావచ్చు, బ్యాంక్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, మీకు ఏ పని పడినా సరే ఒక్కసారి ఫోన్ కొట్టండి, మా నంబర్ అందరి దగ్గర ఉంది. తక్షణమే మీ దగ్గర వచ్చి వాలిపి మీ మీద కనీసం ఈగ కూడా వాలకుండా చూసుకునే బాధ్యత జనసేన పార్టీ తరఫున నేను తీసుకుంటున్నాను. అలాగే నెల్లూరు జిల్లా చిరంజీవి మీకు ఎప్పుడూ అండగా ఉంటుంది. అలాగే నాగబాబు గారి ఆశీస్సులు మనకి మెండుగా ఉన్నాయి, ముఖ్యంగా కోవూరు నియోజకవర్గం మీద. మీకు అందరికి కూడా ఈరోజు ఈ నాగరాజ్ తోపు గ్రామంలో మాటిస్తున్నాము, జనసేన పార్టీ మీద ఏగ వాలినా సరే నెల్లూరు జిల్లా మొత్తం వచ్చి వాలి వాళ్ళకి సరైన సమాధానం జనసేన పార్టీ తరఫున చెప్తామని చెప్పి తెలియజేసుకోండి. ఎవరు కూడా అధైర్యపడద్దు. రాబోయే రోజుల్లో ఇంకా చేరికలు ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు ఆదివారం అయితే చాలా మంది కూడా పనులకు వెళ్తూ ఉన్నారు. ఈరోజు సోమవారం అయింది, అందువల్ల కొంతమంది రావడం జరిగింది. ఇంకా ఉన్నారు. అందరికి కూడా మళ్ళీ నెక్స్ట్ ఆదివారం ప్రతి వారంలో చేరికలు విరివిగా ఉంటాయి. జనసేన పార్టీ ప్రతి పల్లెలో కూడా కొమ్మలుగా, పట్టు కొమ్మలుగా వేళ్లు ఊనుకొని రాబోయే రోజుల్లో బలంగా తయారవుద్ది. ఎవ్వరూ అధైర్యపడద్దు. ప్రతి ఒక్కరికి జనసేన పార్టీ అండగా ఉంటుంది అని ఈరోజు నెల్లూరు జిల్లా పవన్ కళ్యాణ్ తరపున, కోవూరు నియోజకవర్గం జనసేన పార్టీ తరపున తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అలాగే ఈరోజు కోవూరు నియోజకవర్గం
మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ చెప్తూ నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. జనసేన పార్టీకి ఎందుకు ఓటు వేయాలా? జనసేన పార్టీకి మేము ఇట్లా ఊర్లు తిరుగుతున్నప్పుడు విదేశం కెనడా అనే దేశంలో మాట్లాడుతుంటే ఒక మహిళ వచ్చి ఒక మాట చెప్పింది, సార్ మేము ఇది ఒకటి నేను చెప్తాను, దీన్ని మీరు అందరికీ చెప్పండి అని. ఏంది అన్న, మీరు తండ్రిని చూసి కొడుకు వేశారు మన ఆంధ్ర రాష్ట్రంలో జనాలు. ఒకసారి ఆయన తండ్రి మంచోడు నాకు ఏంటంటే అని, మామని చూసి అల్లుడికి వేశారు, మా మామ బ్రహ్మాండం కాబట్టి అల్లుడికి వేశారు. మీరు ఈసారి పవన్ కళ్యాణ్కి మీ బిడ్డల గురించి, మీ భావితరాల గురించి చూసి పవన్ కళ్యాణ్కి ఓటేయండి అని చెప్పి మనం అడుగుతాం. సో మనం పవన్ కళ్యాణ్కి ఎందుకు ఓటేయాలంటే మన గురించి కాదు, మన భావితరాల గురించి. ఏ వ్యక్తి అయితే రాజకీయాల్లో ఎటువంటి స్వార్థం లేకుండా ప్రజలకి మంచి చేయాలా, భావితరాలకి ఆంధ్ర రాష్ట్రం ఒక బంగారు భవిష్యత్తు ఇచ్చే రాష్ట్రం కావాలా, అటువంటి రాష్ట్రాన్ని మనం తీర్చిదిద్దుకోవాలా. స్వార్థం లేని రాజకీయం చేసే నాయకుడు ఎప్పుడో తరానికి ఒకరు వస్తారండి.
అటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్. నిస్వార్థంగా ఇవాళ ఆయనకు కావాల్సింది ఏంటి? డబ్బులా? సినిమాల్లో బ్రహ్మాండమైన డబ్బులు సంపాదిస్తున్నాడు, అంతకన్నా డబ్బులు పనిలేదు. పోనీ ప్రజల్లో ఆదరణ, ఆయన ఎన్ని రాజకీయాల్లో లేకపోతే ప్రపంచం అంతా ఆదరణ ఆయనకి. ఆయన ఒక మాట అనేవాళ్ళు ఉండరు. రాజకీయాల్లో వచ్చి ఆదరణ పెంచుకున్నారు, ఒక పక్క తిట్టే వర్గం కూడా పెరిగింది. ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన్ని, ఆయన కుటుంబాన్ని, ఆయనకు సంబంధించిన వాళ్ళందరినీ తిట్టేవాళ్ళు కూడా ఉన్నారు. ఇవన్నీ కూడా పడుతూ ఆయనకి ఎటువంటి ఆశ లేకుండా నేను, నా ప్రజలు, మీరు పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం గురించి ఆలోచించాలంటే 2019లో నిలబడి అప్పుడు కూడా లక్షల మంది వచ్చారు. రెండు చోట్ల నిలబడి రెండు చోట్ల ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత ఏ రాజకీయ నాయకుడన్నా ఏమనుకుంటారు, నేను ఇంత చేశాను, నాకు ఇంత ఉంది, ప్రజలు నన్ను యాక్సెప్ట్ చేయలేదు, నేను ఎందుకు ఉండాలి రాజకీయాల్లో అని ఆలోచించి.